Hi hello welcome back to our channel. Karthika దీపంలో నటిస్తున్న ప్రేమి విశ్వనాథ్ కార్తీక దీపంలో ఎంతో ట్రెడిషనల్గా ఉంటుంది. బయట మాత్రం ఎంత పాష్గా ఉందో చూడండి. కార్తీక దీపం సీరియల్లో హీరోయిన్గా ఒక రేంజ్లో ఫ్యాన్స్ను సంపాదించుకుంది ప్రేమి విశ్వనాథ్. ఈమె దీపగా తెలుగువారికి బాగా పరిచయం అయింది. ప్రేమి విశ్వనాథ్ సీరియల్లో చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది. కానీ బయట వెస్ట్రన్ వేర్ వేసుకోవడానికి ఇష్టపడుతుందంట. ప్రేమికి ఇరవై ఏళ్ళు దాటిన ఒక కొడుకు ఉన్నాడు. అతడు ఒక బాడీ బిల్డర్. దీప అలియాస్ ప్రేమి కేరళ రాష్ట్రానికి చెందిన నటి. కార్తీక దీపంతో మంచి పేరును తెచ్చుకుంది, సంపాదించుకుంది. ప్రేమి విశ్వనాథ్కు కేరళలో ప్రసిద్ధి చెందిన వినీత్ భట్తో వివాహం జరిగింది. నటిగా మారకముందు న్యాయవాద కోర్సు చదివిందట. కొచ్చిలో లీగల్ అడ్వైజర్గా పనిచేసిందట ప్రేమి విశ్వనాథ్. ఆమె కొన్ని పెళ్లిళ్లకు ఫోటోగ్రాఫర్గా కూడా పనిచేసిందట. సీరియల్లో హీరోయిన్గా మంచి పేరు రావడంతో ఆమెకు అన్ని ఉద్యోగాలను మానేసి పూర్తిగా నటిగా సెటిలైందిగా. కొడుకు మనుజిత్తో తరచూ విదేశీయానాలు చేసేందుకు ఇష్టపడుతుంది ప్రేమి విశ్వనాథ్. కార్తీక దీపంలో నటిస్తున్న దీప బయట మాత్రం ఎంత ట్రెడిషనల్గా పాష్గా ఉందో చూడండి. బయట వెస్ట్రన్ వేర్ డ్రెస్సులలో ఫోటోలను వైరల్ చేసింది దీప. కార్తీక దీపం సీరియల్తో హీరోయిన్ హీరోయిన్గా ఒక రేంజ్లో ఫ్యాన్స్ను సంపాదించుకుంది ప్రేమి విశ్వనాథ్. ఈమె దీపగా తెలుగు తెలుగువారికి సుపరిచితం సుపరిచితమైంది. ప్రేమి సీరియల్లో చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది. బయట.